Y M six news కి స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయినపల్లిలోని అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి మరియు స్వామి వివేకానంద వర్ధంతి వేడుకలను స్వామి వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ హాజరై భాస్కర్ రెడ్డితో కలిసి మహనీయులకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ సాయుధ పోరాటం ద్వారానే దేశానికి స్వాతంత్రం వస్తుందని, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి దేశం కోసం ఇరవై ఏడేళ్ల వయసులోనే ప్రాణాలను అర్పించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అని తెలిపారు. స్వామి వివేకానంద అంతర్జాతీయ వేదికలపై భారత ఔన్నత్యాన్ని చాటి చెప్పిన ఆధ్యాత్మికతవేత్త, యువతకు స్ఫూర్తి ప్రదాత, వారి సేవలు చిరస్మరణీయమని జంపన ప్రతాప్ పేర్కొన్నారు. భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాల్లో బ్రిటిష్ వారి అత్యాచారాలు ఎదుర్కోవడానికి గిరిజనులకు అండగా నిలిచి సాయుధ పోరాటం చేసి బ్రిటిష్ వారిని ఎదిరించారు. మహనీయులను ఆశయాలను నేటి యువత కొనసాగిస్తూ దేశభక్తిని పెంపొందించుకోవాలని కోరారు. అనంతరం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోటు బుక్స్, బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి శశిరాజ్ యాదవ్, బండి శ్రీను, సాయి బాబా యాదవ్, మల్లేష్ యాదవ్, గడ్డం సామ్యూల్, కృష్ణ, మహావీర్, చందు, ముత్యాలు, వరప్రసాద్, పవన్, రామారావు, రాజు, యాదగిరి, నర్సింగ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పది పదిహేనుకి వస్తాడు. ఈరోజు మన్యం వీరుడు అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిది జయంతి సందర్భంగా విచ్చేసిన శ్రేయోభిలాషులందరికీ, ముఖ్య అతిథిగా విచ్చేసిన జంపన ప్రతాప్ గారికి, మా మిత్రులు, స్కూల్ బాలబాలికలకి అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు అల్లూరి సీతారామరాజు జయంతి చేసుకున్న సందర్భంగా మేము ఎంతో ఆనందపడుతున్నాం. అంటే అలాగే గురుదేవో భవ అన్నారు, కానీ అలాంటి ఉన్నత స్థానంలో ఉన్న మీ పత్రికా విలేకరులు, మీడియా రంగం ముందు ఉండాలి. ఎందుకంటే ప్రతిదీ పబ్లిక్ తెలవాలి అంటే విప్లవకారులు కానీ మన ఉద్యమకారులది కానీ ఏదైనా స్ఫూర్తి తెలవాలంటే మీలాంటి వాళ్ళతో తెలుస్తుంది. ప్రతిసారి ఒక వారం వారం కాకుండా నెల నెలకైనా ఒక పేజీ మీరు కేటాయించి ప్రతి యువకుల్లో మీరు ఉత్తేజం నింపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.
సంస్కృతిని, సాంప్రదాయాన్ని యావత్ ప్రపంచానికి వెలుగెత్తి చాటిన వేదాంతమూర్తి స్వామి వివేకానంద. ఆ మహానీయుడు చనిపోయి అతనికి మరణమే లేదు. అతడు స్వర్గలో స్వర్గలోక ప్రాప్తి చెంది నూట ఇరవై రెండు సంవత్సరాలైనా ఆ అతని ఆ మహనీయుని పేరు ఎప్పటికీ ఇలాగే ఉంటదని, ఈ ఈ భూలోకం ఉన్నంత వరకు ఆ మహనీయుని పేరు ఇలాగే ఉంటదని మనం కోరుచున్నాం.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అంజయ్య నగర్లోని శ్రీ బీరప్ప కురుమ సంఘం అధ్యక్షుడు దయ్యాల మల్లేష్ ఆధ్వర్యంలో దొడ్డి కొమురయ్య డెబ్బై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కర్రె జంగయ్య, టీపీసీసీ కార్యదర్శి Dandukula Yadagiri, old Boinapalli division contested corporator Enugula Tirupati, B J P Medchal Malkajgiri జిల్లా నాయకుడు మక్కాల నరసింగరావు, ఎంఆర్పీఎస్ నాయకులు ఇటుకా శ్రీకిషన్, మందాక్ మధుకర్, కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్ తదితరులు హాజరై దొడ్డి కొమురయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకరీ విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కణిక మన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య పోరాటం చిరస్మరణీయమని వారి పోరాటాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ బీరప్ప కురుమ సంఘం అధ్యక్షుడు దయ్యాల మల్లేష్, కమిటీ సభ్యులు లింగం, రాజయ్య, మంద నరసింహ, పోచయ్య, సాయిల ఐలేష్, అద్దాల సీను, సంపత్, శ్రీధర్, రాజ్ కుమార్, బడారి తిరుపతి, తోటపల్లి శ్రీను, రవి, శ్రీను తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని దొడ్డి కొమరయ్య విగ్రహానికి నివాళులర్పించారు.
మేము అంగరంగ వైభవంగా దొడ్డి కొమరయ్య జయంతి గాని వర్ధంతి గాని జరుపుకుంటాము. ఈరోజు దొడ్డి కొమరయ్య వర్ధంతి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి జరుపుకుంటున్నాము. అందరికీ శుభాకాంక్షలు వచ్చిన వాళ్ళందరికీ.
జై దొడ్డి కొమరయ్య, జై కుర్మ, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై దొడ్డి కొమరయ్య, కుర్మల ఐక్యత.
దొడ్డి కొమరయ్య జై.
జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య. తెలంగాణ తొలి అమరుడు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు, ఒక గొర్రెల కాపర్ల కుటుంబంలో పుట్టి ఈ తెలంగాణ యావత్తు తెలంగాణకే ఒక చైతన్య జ్యోతి వెలిగినటువంటి గొప్ప మహనీయుడు దొడ్డి కొమరయ్య గారు. ఆయన వర్ధంతి ఈరోజు మా కుర్మ చైతన్య సమితి అధ్యక్షుడు మా మల్లేశన్న గారు మరియు మిగతా మా సంఘం సభ్యులందరూ కూడా ఈరోజు ఆయన ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన వర్ధంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు తెలంగాణలో తెలంగాణ ఇంత చైతన్యవంతమైన ప్రాంతం అంటే ఆయన తన ప్రాణాన్ని బలిదానం చేసి మా అందరు కూడా ఒక బాటలేసినటువంటి గొప్ప మహనీయుడు. ఆనాడు రజాకార్ల మీద, కాసిం రజ్వీ మీద, ఆ రోజు ఆ రోజు బూర్జువా వ్యవస్థ మీద పోరాటం చేసి ఆయన మా అందరు కూడా మార్గ మార్గదర్శకుడై వెట్టి చాకరికి ఆ రోజున్న పరిస్థితులకు అన్నిటి కూడా ఒక అణగారిన వర్గాలకు అందరికి కూడా ఒక ఒక జ్యోతిలాగా ఆయన అమరుడై తన ప్రాణత్యాగం చేసి వెలుగునిచ్చినటువంటి గొప్ప మహనీయుడు దొడ్డి కొమరయ్య. ఆయన ఆశయాలను సాధిస్తూ ఆయన అడుగుజాడలు నడుస్తూ ఈరోజు ఒక బహుజనులు అణగారిన వర్గాలు అందరూ కూడా రాజ్యాధికారం వైపు వెళ్ళాలని కోరుకుంటూ ఆయన గల్ల ఘన నివాళులర్పిస్తూ తెలంగాణ ప్రజలందరికీ కూడా దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై భారత్ మాతాకి.
LB స్టేడియంలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ విజయవంతం చేయడానికి కంటోన్మెంట్ నియోజకవర్గం మూడవ వార్డు నుండి అత్యధికంగా సభకు బయలుదేరడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలంరాయికి చెందిన ఈపూరు వినోద్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ MLA శ్రీ గణేష్ ఆదేశాల మేరకు మూడవ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఎల్బీ స్టేడియంకు అధిక సంఖ్యలో తరలి వెళ్లామని తెలిపారు. ఎల్బీ స్టేడియంలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సభను జయప్రదం చేయడం కోసం నియోజకవర్గం నుండి వేలాది మందిగా తరలి వెళ్లినట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బి మహేష్, స్వర్ణ, ప్రవీణ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీ గణేశ నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ గణేశ నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ గణేశ నాయకత్వం వర్ధిల్లాలి.
కేంద్రంలో రానున్నది కాంగ్రెస్ ప్రభుత్వమేనని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఎల్బీ స్టేడియంలో జరిగే బహిరంగ సభకు కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి వేలాదిగా మంది కాంగ్రెస్ పార్టీ సైనికులు తరలి వెళ్లడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. MLA శ్రీ గణేష్ క్యాంపు కార్యాలయం నుండి జేబీఎస్ వరకు భారీ ర్యాలీగా సభకు బయలుదేరారు. సుమారుగా రెండు వందల బస్సులను ఎమ్మెల్యే జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA శ్రీ గణేష్ మాట్లాడుతూ ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఎల్బీ స్టేడియంలో జరిగే బహిరంగ సభ అనంతరం గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మరింత పటిష్టంగా ఏర్పడుతుందని, జీహెచ్ఎంసీలో కూడా ఎక్కువ సీట్లు గెలుచుకోవడం జరుగుతుందని, కేంద్రంలో కాంగ్రెస్ జెండా ఎగురవేసి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం ఖాయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, శాంసన్ రాజు, దుడ్డు సత్యనారాయణ, సంతోష్ యాదవ్, మురళి ముదిరాజు, నాగినేని సరిత, కార్యకర్తలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఎల్బీ స్టేడియంలో జరిగే బహిరంగ సభకు ఓల్డ్ బోయినపల్లి డివిజన్ నుండి టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో బయలుదేరినట్లు దండుగుల యాదగిరి తెలిపారు. ఈ సందర్భంగా దండుగుల యాదగిరి మాట్లాడుతూ వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకుని మేయర్ను కైవసం చేసుకుంటుందని ఆయన అన్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే బహిరంగ సభ అనంతరం గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు గ్రామ, మండల స్థాయిలో కూడా సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ సీట్లు గెలిచే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Congress party old Bowenpally division contested corporator Dandugula Amulya, division అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కనకరాజు, అశోక్, కొండలరెడ్డి, నాయకులు, మహిళలు, యువకులు తదితరులు అధిక సంఖ్యలో ఎల్బీ స్టేడియంలో జరిగే బహిరంగ సభకు తరలి వెళ్లారు.
జై జై కాంగ్రెస్, మన జెండా ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.